Yanamala Ramakrishnudu మరొక వివాదంలో ఇరుక్కుంటున్నారు. ఇప్పటికే ఆయన కాకినాడ సెజ్ భూముల మీద రాసినటువంటి లేఖ పెద్ద సంచలనంగా మారింది. Telugudesam పార్టీలో ప్రకంపనలు పుట్టించింది. ఇప్పుడు ఆయన కుమార్తె ప్రాతినిధ్యం వహిస్తున్న తుని అసెంబ్లీ నియోజకవర్గంలో వేసినటువంటి ఒక శంకుస్థాపన రాయి చుట్టూ జనసేన శ్రేణులు పెద్ద స్థాయిలో చర్చ చేస్తున్నాయి. పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ పేరును కానీ ఆయనకు ప్రాధాన్యత కానీ ఇవ్వకుండా వేసినటువంటి శిలాఫలకం మీద జనసేన శ్రేణులు అభ్యంతరం పెడుతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ శాఖ నిధులతో తొండంగిలో, అంటే ఇది ఒక మండల కేంద్రం, తుని అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉంటుంది. తొండంగిలో సీసీ రోడ్డు ప్రారంభోత్సవానికి సంబంధించినటువంటి ఈ శిలాఫలకం మీద yanamala divya Tuni ఎమ్మెల్యే, yanamala ramakrishnudu మాజీ మంత్రి, మాజీ స్పీకర్, ప్రస్తుతం అక్కడ ఎమ్మెల్సీగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అదేవిధంగా స్థానిక Telugudesam పార్టీకి నాయకుడికి సంబంధించినటువంటి ఫోటోను కూడా ఈ శిలాఫలకం మీద ముద్రించారు. కానీ ఇందులో పంచాయతీరాజ్ శాఖ మంత్రి కానీ, పోనీ పంచాయతీరాజ్ శాఖ కాకపోతే అక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంపీగా ఉన్నటువంటి తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ కానీ ఎవరి ఫోటోలు లేకుండా Telugudesam పార్టీ నాయకులు, Telugudesam పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు వాళ్ళకు సంబంధించినటువంటి ఫోటోలతోనే ఈ శిలాఫలకం ఏర్పాటు చేసినటువంటి తీరు మీద తీవ్ర స్థాయిలో అభ్యంతరం వ్యక్తమవుతుంది. మరొకవైపు ఈ రోడ్డు ప్రారంభోత్సవ వేదిక కూడా ప్రారంభకులు yanamala divya అని పేరు రాశారు. కానీ గౌరవ అతిథులుగా yanamala ramakrishnudu పేరు ముందు రాసి ఎంపీ పేరు తర్వాత రాసినటువంటి తీరు మీద కూడా జనసేన పార్టీ అధికార ప్రతినిధి స్వయంగా ఈ అభ్యంతరాన్ని ప్రస్తావిస్తున్నారు. దీని మీద ఒక పెద్ద వివాదంగా చెలరేగేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే yanamala ramakrishnudu తీరు మీద తెలుగుదేశంలోని Nara Lokesh అనుచరులంతా తీవ్రంగా మండిపడుతున్నారు. ఆయన కాకినాడ సెజ్ గురించి ప్రస్తావించినటువంటి అంశాల మీద సమాధానం చెప్పకుండా ఆయన ఎందుకు అలాంటి లేఖ రాయాల్సి వచ్చిందన్నట్టుగా ఆయన మీదకి దురుద్దేశాలు ఆపాదించి ఆయన మీద తీవ్రమైనటువంటి దాడి చేసే ప్రయత్నం కూడా చేశారు. అదే సమయంలో ఇప్పుడు జనసేన శ్రేణులు యనమల రామకృష్ణుడి మీద ఇలాంటి శిలాఫలకాలు తుని అసెంబ్లీ నియోజకవర్గ వ్యాప్తంగా ఏర్పాటు చేసినటువంటి దాని మీద తీవ్రమైనటువంటి అభ్యంతరాన్ని వ్యక్తం చేస్తున్నాయి. స్థానికంగా ఉన్నటువంటి ఎంపీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ జనసేన పార్టీ నాయకుడైనప్పుడు కూడా ఆయన పేరును కానీ ఆయన కానీ తగినటువంటి ప్రాధాన్యత ఇవ్వకుండా ఆయన పూర్తిగా విస్మరించేసి, అదే సమయంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి పేరు కానీ ఫోటోలు కానీ ఏదీ లేకుండా శిలాఫలకాల నిండా పూర్తిగా తమ కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళు, తమ వాళ్ళు, తమ పార్టీ నాయకులకు మాత్రమే ప్రాధాన్యత ఇస్తున్నటువంటి తీరు మీద జనసేన శ్రేణులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నాయి. ఇది ఎలాంటి పరిస్థితికి దారితీస్తుంది, ఏ రీతిలో మారుతుంది, దీని మీద యనమల కుటుంబీకులు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో విప్పిగా ఉన్నటువంటి yanamala divya కానీ, సీనియర్ నాయకుడిగా ఉన్నటువంటి yanamala ramakrishnudu కానీ ఏ రీతిలో స్పందిస్తారు అన్నది కీలకమైనటువంటి వ్యవహారం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.